హలో అండి అందరికీ, నేను మీ Ramya. Welcome to my channel. మేమైతే కార్తీక మాసంలో నాలుగో సోమవారం శ్రీ kedareswara swamy వారి వ్రతం అయితే చేసుకున్నాము. మరి ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎవరెవరు ఈ వ్రతం చేసుకున్నారో అలాగే ఎలా చేసుకున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మేము అయితే వ్రతం రోజున మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉండి స్వామివారికి ప్రసాదాలు ఇవన్నీ ప్రిపేర్ చేస్తాము. అలాగే ఈవినింగ్ స్వామివారి పూజ చేసుకొని నోము దారాలు అయితే చేతికి కట్టుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళొచ్చి అప్పుడైతే భోజనం చేస్తామండి. ప్రసాదాలుగా మేమైతే అరిసెలు, గారెలు, పొంగలి, పులిహోర ఇలా చేస్తాము. అంటే ఎవరి స్థాయికి ఎవరి శక్తిని బట్టి వాళ్ళైతే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తారు. కానీ చేసిన ప్రసాదాలలో కౌంట్ చేయగలిగినవి మాత్రం ఇరవై ఒకటిగా కౌంట్ చేసి అయితే స్వామివారి దగ్గర పెడతారు. మరి ఇరవై ఒకటే ఎందుకు పెడతారన్నది మాత్రం నాకైతే తెలీదు. ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మరి అలాగే నోము దారాలు కూడా మీరు కట్టుకుంటారా అనేది కూడా కామెంట్ చేయండి. చూసారా, ఇక్కడ ఇరవై ఒకటి పసుపు కొమ్ములు, వక్కలు కూడా ఇరవై ఒకటి, తమలపాకులు కూడా ఇరవై ఒకటి పెడతారు. వక్కలైతే మేము పెద్ద వక్కలు పెట్టట్లేదండి, ఎందుకంటే అవి ఎక్కువ ఎవరు యూజ్ చేయలేకపోతున్నాం కాబట్టి. ఇవి అయితే మేము స్వామివారి వ్రతం ప్రతి ఇయర్ చేసుకున్నప్పుడు వచ్చిన నోము దారాలు. ఈ ఇయర్ అయితే ఇలా బయట నుంచి పర్చేస్ చేసాము. ఎందుకంటే ప్రతి ఇయరు ఒక కొత్త దారపండు తెచ్చి ఇంట్లోనే మా మామయ్య నోము దారాలు ఇరవై ఒక్క ముడులు వేసి అయితే చేసేవాళ్ళు. ఈ ఇయర్ టైం కుదరలేదనమాట. సో అందుకని బయట నుంచి తీసుకొచ్చాము. చూసారా, ఇక్కడ ఇరవై ఒక్క అరిసెలు, ఇరవై ఒక్క గారెలు అయితే స్వామివారికి ప్రసాదంగా పెట్టాము. అవి ఎవరైతే నోములు చేశారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు మాత్రమే ఆ ఇరవై ఒకటి తినాలి అని అయితే చెప్తారండి. అది ఎంతవరకు కరెక్ట్ అనేది అయితే నాకు తెలియదు. కొంతమంది అయితే ఈ వ్రతాన్ని శివాలయంలో అలాగే ఉసిరి చెట్టు కింద కూడా చేసుకుంటూ ఉంటారండి. లేదు అంటే ఇంట్లోనే ఇలా మనకు మనమే స్వామివారి వ్రతకల్పం బుక్ పెట్టుకొని చక్కగా మనశ్శాంతిగా అయితే పూజ చేసుకోవచ్చు. పంతులు గారిని కూడా పిలుచుకోవచ్చు, లేదంటే మనకి మనమైనా పూజ చేసుకోవచ్చు. ఏదైనా సరే మనం మనస్తృప్తిగా ప్రశాంతంగా పూజ చేసుకోవడమే అయితే కావాలి కదా. మరి స్వామివారిని మీరు కూడా దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలు ఎప్పుడు మనపై ఉండాలని అయితే కోరుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి అలాగే మంచి మంచి రంగోలీ వీడియోస్ కావాలి అన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్కసారి అయితే విజిట్ చేయండి. Thank you.